Hi friends, welcome back to my channel. ఈరోజు Paris near by Germany border నుంచి జర్మనీలో జొలాండా అనే ప్లేస్కి వెళ్తూ ఉన్నాం. సో మార్గంలో జరిగిన చిన్న తప్పిదం వల్ల ఈ వీడియో తీయడం జరిగింది. యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది మోటార్వే నెంబర్ 82, ఇది 81. సో 81 అనేది నార్మల్ హైవే అనమాట. ఇది కూడా హైవేనే. మోటార్ హైవే అంటేనేమో నాన్ స్టాప్, హైవే అంటేనేమో విలేజెస్ అయ్యి టచ్ అవుతాయి అనమాట. సో అన్ఫార్చునేట్లీ మేము ఇందులోకి వచ్చాము. భయంకరమైన మలుపులు, ఫుల్ మంచు, మనుషులు లేరు. ఎలా ఉందంటే పొజిషన్ ఇక్కడ, ఎందుకు వచ్చావరా నాయనా అనిపించింది. అందరూ అంటే నేను ఎందుకు ఈ వీడియో పెట్టాలనే ఆలోచనలో ఉన్నానంటే, అందరూ ఏమనుకుంటారంటే అంత ఈజీ ఉంటుంది అనుకుంటున్నారు. ఇక్కడ ఏది కూడా ఈజీగా దొరకదు ఫ్రెండ్స్, ఏది కూడా ఈజీగా రాదు. మధ్యలో బండి బ్రేక్ డౌన్ అయినా, లేదు ఏదన్నా జరగరానిది జరిగినా, ఇప్పుడు మంచు పడుతుంది, అసలు అంత థిక్ ఫారెస్ట్ లాగా ఉందన్నమాట ఇది. కొండలు బొండలు ఇరిగిపడినా కానీ అడిగేవాడు లేడు. సిచ్యువేషన్ అలా ఉంది. కొన్ని కొన్నిసార్లు అయితే మీకు లెఫ్ట్ సైడ్ ఆ బారిగేట్స్ అది కనపడుతుంది కదా, iron wall. Right side iron wall కూడా లేదు, రైట్ సైడ్ ఎడ్జే ఉంటుంది. ఎడ్జ్ క్రాస్ అయితే ఎక్కడికి వెళ్ళి ఉంటామో కూడా తెలియదు. ఇది చూడండి అసలు ఎంత యూటర్న్, ముందుకెళ్ళి ఆ లైన్ దగ్గరికి వెళ్ళి కట్ చేయాలి. ఎలా ఉందంటే ఇది కొండవీడు ఎవరికైనా ఐడియా ఉంటే అక్కడ ఘాట్ సెక్షన్ ఉంటుంది, అంత యూ షేప్ ఉంటుంది, ఆ టైప్లో ఉందన్నమాట. మనకి గిద్దలూరు ఇది కూడా పనికిరాదు ఘాట్, అలా ఉంది ఇది. సో వీడియోస్ గురించి అంటే మోస్ట్లీ నైట్ అయిపోతుంది ఫ్రెండ్స్ నాది జర్నీ. నైట్ టైం వీడియోస్ తీసి పెట్టడానికి ఒకటి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు నేను హై బీమ్లో వెళ్తున్నా. యాక్చువల్గా హై బీమ్ వాడకూడదు. నా ముందు ఏదన్నా వెహికల్ వస్తే నా లైటింగ్ పొజిషన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. హై బీమ్లో వేస్తేనే వీడియో క్లారిటీ వస్తుంది. లో బీమ్, అదిగో లో బీమ్ వేసాను చూడండి, వీడియో లేదు. ఎదురు వెహికల్స్ రాకపోతే హై బీమ్ వేసుకోవచ్చు, ఎదురు వెహికల్స్ వస్తే మాత్రం లో బీమ్లోనే వెళ్ళాలి. సో అదొకటి మెయిన్ రీజన్. ఇంకొకటి ఏంటంటే టైం కుదరట్లేదు. పగలేమో అసలు ఇది చూసి నేను భయపడ్డా ఫ్రెండ్స్. ఏందిరా ఇన్ని ఫ్లాగ్స్ ఉన్నాయి, ఫౌంటైన్ వాటర్ ఫౌంటైన్ ఉంది, ఏమైనా ఉందా అనుకుని చూస్తే ఏమి లేదు అక్కడ, ఊరికే జస్ట్ పెట్టారు అక్కడ. నీళ్ళు చూడండి కారు ఎలా వచ్చినాయి రోడ్డు మీదకి. ఇక్కడ చెమ్మ కనపడుతుందా? అంతా ఈ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్, ఎడ్జ్ టు ఎడ్జ్ కటింగ్లే. అది ఫ్రెండ్స్ సంగతులు. ఇంకా మోస్ట్లీ ఈ డిసెంబర్ నెల అంతా హాలిడేసే ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ క్రిస్మస్ ఆల్రెడీ ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది వీళ్ళకి. సో డిసెంబర్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి విఎఫ్ఎస్లు కానీ జాబ్ రిక్రూట్మెంట్లు కానీ ఏం వర్క్ ఉండదు. అంటే ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు ఉన్నా లేదంటే దేని గురించి అయినా వెయిట్ చేస్తున్నా కానీ జనవరి 15th వరకు వెయిట్ చేయాల్సిందే. స్లోగా జరుగుతాయి అన్నమాట. వర్క్ జరిగిద్ది కానీ స్లోగా జరుగుతాయి. కొన్ని సెక్టర్లు అయితే అసలు పూర్తిగా హాలిడేస్ ఉంటాయి అన్నమాట, క్రిస్మస్ పెద్ద పండగ వీళ్ళకి. సో అది పరిస్థితి. ఇంకా ఇలాంటి ఘాట్ సెక్షన్లోకి వచ్చినప్పుడు కంపల్సరీగా ఫాలో అవ్వాల్సింది రోడ్ ఏదైతే వాడిచ్చిన స్పీడ్ సైన్ ఉంటుందో అది కంపల్సరీ ఫాలో అవ్వాలి. అండ్ రోడ్ సైన్స్ ఉంటాయి, వాడు పెట్టిన సైన్స్ని కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనకి ఇది తెలియదు, అన్నోన్ రూట్. జస్ట్ మనం రూట్ గూగుల్ మ్యాప్ ఫాలో అయ్యి వెళ్తాం. ఇది ఉండి ఉండి అప్ ఉంటుంది, ఉండి ఉండి డౌన్ ఉంటుంది. బై మిస్టేక్లో ఏదైనా జరిగిందనుకో ఇక అంతే, బండిని కూడా కంట్రోల్ చేయలేము అనమాట. ఎందుకంటే స్నో ఉంటుంది ఒకటి, డౌన్ఫాల్ వచ్చిందనుకోండి ఏం చేస్తాం, ఏం చేయలేం. కాబట్టి ఇక్కడికి వచ్చింది ఇలాంటి ఘాట్ సెక్షన్లోకి వచ్చినా లేదంటే ఓవర్ఫ్లో ఉన్న రోడ్లోకి వెళ్ళినా కానీ ఏసీసీ అడాస్ క్రూజ్ కంట్రోల్ అని ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకోవాలి. ఆ యాక్టివేట్ చేసుకుంటే ఏమవుతుందంటే అది ముందుగానే డిటెక్ట్ చేస్తుంది. ముందు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో డౌన్ ఉందా అప్ ఉందా అని. డౌన్ ఉందంటే ఆటోమేటిక్గా అదే బ్రేక్ వేసుకుంటుంది, అప్ ఉందంటే ఆటోమేటిక్గా అదే స్పీడ్ పెంచుకుంటుంది అనమాట. సో దాన్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే దాన్ని మనం నమ్మటానికి లేదు, మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. సో అది ఫ్రెండ్స్. ఇంకొకటి 40 అంటే స్పీడ్ లిమిట్ 40లోనే వెళ్ళాలి, 50 అంటే 50లోనే వెళ్ళాలి. ఎందుకు అంటే నువ్వు ఓవర్కి వెళ్తే ఇమీడియట్గా టర్నింగ్ వచ్చిందంటే బండి కంట్రోల్ చేయలేవు, బండి స్కిడ్ అయ్యే పరిస్థితి వచ్చింది అనమాట. సో స్పీడ్ లిమిట్స్ ఒకటి పాటించాలి.
ఇందులో నాకు ఆశ్చర్యపరిచిన విషయాలు 2-3 ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి, ఈ ఫారెస్ట్లో, ఈ కొండల్లో, ఈ ఘాట్ సెక్షన్లో కూడా వాడు SOS పెట్టాడు, అంటే ఎమర్జెన్సీ పార్కింగ్ పెట్టాడు. Emergency parking. ఇంకోటి ఏంటంటే వెహికల్ పబ్లిక్ పార్కింగ్ కూడా పెట్టాడు. పబ్లిక్ పార్కింగ్ ఉంది, పెట్రోల్ స్టేషన్ ఒకటి ఉంది. భలే అనిపించింది నాకు. అంటే దేన్ని మిస్ కానీ ఇలా ఆ రూల్స్ ప్రకారం అన్నీ పెట్టుకుంటూ వెళ్ళాడు అనమాట వాడు. కొండ అయినా ఘాట్ అయినా ఏదైనా కానీ. సో ఇందులో కూడా ఒక 3-4 విలేజెస్ ఉన్నాయి. నేను ఇది స్టార్ట్ అయ్యి, ఈ ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయ్యి నాకు ఆల్మోస్ట్ 60 to 70 kilometres ఉంటుంది ఈ జర్నీ అంతా. ఈ 60 to 70 kilometres జర్నీలో కనీసం ఒక 4 విలేజెస్ తగిలినాయి. విలేజెస్ అంటానికి లేదులే, అది అంతా మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నట్టుండే. విలేజెస్ యాక్చువల్గా వాళ్ళ కల్చర్ వాళ్ళ పరిస్థితులు అలా ఉంటాయి కాబట్టి అవి అలాగే ఉన్నాయి. ఎదురు మీకు రైట్ సైడ్లో సైన్ బోర్డు కనపడుతుంది చూడండి, పార్కింగ్ అదే. సో అక్కడ పార్కింగ్ ఇచ్చారనమాట. వీడియో కొద్దిగా ఫాస్ట్ చేశాను, బాగా లెంత్ ఎక్కువైపోతుంది అని ఫార్వర్డ్ చేశాను. ఈ రైట్ సైడ్లో ఇప్పుడు బ్లింక్ అయింది చూసారా, అది కెమెరా. ఇక్కడ కూడా కెమెరా పెట్టారు, స్పీడ్ కెమెరా. ఈ రైట్ సైడ్లో ఉన్నది SOS emergency parking. ఇక్కడ ఒక పార్కింగ్ ఉంది. ఏ రకంగా పెట్టారంటే అదేలే వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళ నామ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి దాన్ని ఫాలో అయ్యారనమాట వాళ్ళు. ఇది ఫుల్ డౌన్ కనపడతలా, నార్మల్ రోడ్డే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ వెహికల్ మూమెంట్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఈ రోడ్లో ఏంద్రా నాయన ఈ కర్మ అనవసరంగా వచ్చాం ఈ రోడ్డుకి, ఇంకెప్పుడు రాకూడదు. మనకి రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత ఒకసారి జూమ్ చేసుకుని అది హైవేలో వెళ్తుందా మోటార్ హైవేలో వెళ్తుందా చూసుకోవాలి అని అనుకుంటూ ఉండేసరికి పాపం ఒకడు వెహికల్ ఇదైంది, బ్రేక్ డౌన్ అయింది. ఆయన చూసేసరికి నా గుండె జల్లు అంది. చిన్న విలేజ్ ఒకటి వచ్చినట్టుంది.
విత్ ఇన్ 2 డేస్లోనే మంచు భయంకరంగా వచ్చేసింది. మంచు పడతాం స్టార్ట్ అయిన 2 రోజుల్లోనే. ఈ 2 రోజులకే ఇలా ఉందంటే అసలుకి అమ్మో చెప్పేది కాదు ఇది. యాక్చువల్గా వీడియో తీయటం నేను వీడియో ఫోన్ స్టడీగా పెట్టి తీసాను. అడ్డంగా పెట్టి తీసినట్టయితే ఇంకా బాగుండేది. నాకు అక్కడ అమౌంట్కి సెట్ అవ్వట్లేదు, అది ఒకటి తీసుకోవాలి. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ బస్సు కూడా వెళ్తుంది ఇప్పుడు. యాక్చువల్గా ఈ వీడియో తీసి కూడా దగ్గర దగ్గరగా 2-3 రోజులు అవుతుంది. వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి టైం కుదరలేదు. ఇన్ఫర్మేషన్ కోసమే కదా మనం వీడియోలు చేస్తుంది. ఏ ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా లేకుండా మనం ఎలా ఇవ్వగలంలే అని నేను కూడా కొన్ని వీడియోస్ పెట్టడం ఆపేశాను. చాలా వీడియోస్ తీసి పెట్టాను. ఇది పెట్రోల్ బంక్ లెఫ్ట్ సైడ్లో ఉంది. అది ఫ్రెండ్స్ సంగతి. ఇంకా మీకు ఏదన్నా అంటే అడుగుతుంటే అన్నీ చెప్తున్నారు, వద్దులే నేనే చెప్తాను. ఎందుకంటే నేను సరే మీరు ఏదైనా చూడండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు మెసేజ్ చేయండి, దాని మీద వీడియోస్ చేస్తా అంటే ప్రతి ఒక్కళ్ళు అడిగేది రావాలంటే ఖర్చు ఎంత అయిద్ది, జీతం ఎంత ఇస్తారు, ఎన్ని రోజులు టైం పట్టిద్ది, మంచి ఏజెన్సీ ఉంటే చెప్పు, ఇవి అడుగుతున్నారు రెగ్యులర్గా. బ్రదర్స్ మీకు నాకు తెలిసి ఈరోజు ఈ వీడియోలో క్లారిఫై చేస్తా. మినిమం ఒక 6 లక్షలు ఖర్చు కాందే పని అవ్వదు బ్రదర్స్. మినిమం 6 లక్షలు ఖర్చు అయింది. అది నువ్వు 6 లక్షల కంటే తక్కువైందంటే 90% ఫేక్, 10% నీ అదృష్టం. సో అది ఒకటి. ఇంకా తర్వాత అబద్ధాలు చెప్పి ఫేక్ ఎక్స్పీరియన్స్లు పెట్టి డ్రైవింగ్ రాకపోయినా కానీ వచ్చామంటే వచ్చినంత టైం పట్టదనమాట ఇంటికి వెళ్ళిపోవడానికి. ఎందుకంటే ఇక్కడ నిజానికి నిజాయితీకే అవకాశం ఉంది. నీకు డ్రైవింగ్ రావాలి, లేదా చెప్పింది చెప్పినట్టు నేర్చుకునే మైండ్ సెట్ ఉండాలి. డ్రైవింగ్ రాకుండా చెప్పింది వినకుండా ఉంటే ఇమ్మీడియట్గా పంపించేస్తారు. ఎవరు ఉంచుకోరు, ఎవడికి అవసరం లేదు. నువ్వు చేసే మిస్టేక్ వల్ల కంపెనీ కొన్ని లక్షలు కట్టాల్సి వచ్చింది.
గవర్నమెంట్కి. సో డ్రైవర్ నుంచి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాలంటే కంపెనీ డ్రైవర్కి వీడు పర్ఫెక్ట్గా ఉన్నాడా లేదా అని చూసుకుంటాడు. పర్ఫెక్ట్ లేడనుకో అనవసరంగా వాడిని పెట్టుకొని వాడు ఎందుకు ఇబ్బంది పడతాడు, టెర్మినేట్ చేసి ఇంటికి వెళ్ళమ్మా అంటాడు. సో వన్స్ ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత రెండో కంపెనీకి వెళ్ళకుండా ఉండాలి అని అంటే మనకనేది కంపల్సరీగా డ్రైవింగ్ మీద ఫుల్ నాలెడ్జ్ ఉండాలి. ఏదో అరాకొర తెలుసుకొని ఒకటి. ఇంకొకటి ఏంటంటే మ్యాక్సిమం 99% ఇంగ్లీష్లో ఎవరన్నా మాట్లాడినా లేదా ఇంగ్లీష్లో ఏదన్నా పంపించినా మనకు చదివి అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ లైవ్లో నేను దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. సో కాబట్టి <clears throat> English knowledge లేని వాళ్ళు, రావాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోండి, ట్రై చేయండి అర్థం చేసుకోవడానికి. ఎందుకంటే మీరు రావాలనుకుంటున్నారు కాబట్టి. వద్దనుకుంటే లైట్ తీసుకోండి. జీతాలు వచ్చేసి 1.50 నుంచి 2 లక్షల మధ్యలో ఉంటాయి స్టార్టింగ్ ఎవరికైనా సరే. అర్థమవుతుందా? ఇంకా ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ మాత్రం ఉండవు. 1.50 అనేది లీస్ట్, ఇక బేసిక్ శాలరీ అంటారు ఇక దాన్ని. సో శాలరీస్ అయిపోయినాయి, ఖర్చు ఎంత అయింది, డాక్యుమెంట్స్ ఏం కావాలని అడుగుతున్నారు. డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవాలంటే కాని పని. ఒక 100 మంది అప్లై చేస్తే 5గురికి వస్తాయి అట్టగా, 5గురు కూడా బ్రిలియంట్స్ అయితే. అర్థమవుతుందా? సో అది పొజిషను. సో ఏజెంట్ త్రూనే రావాలి కాబట్టి వాళ్ళే చూసుకుంటారు, లేదా డైరెక్ట్ కంపెనీ ఎంప్లాయరు ఎవరైనా దొరికినా హ్యాపీయే. సో డాక్యుమెంట్స్ ఏమేం కావాలనేది వాళ్ళు ఎటు సైడ్ చెప్తారు. ఆ లెఫ్ట్ సైడ్లో 4 ఇండికేటర్స్ వెలుగుతున్నాయి చూసారా? వాడి కర్మ అసలు, వాడి పరిస్థితి చూడండి. వీడియో స్లో చేశాను, మరి ఎప్పుడు ఆగిపోయిందో. వెనకాల ట్రైలర్ లేదు, ఉట్టి జీప్ వాటికే ఉంది. ఇక్కడ వెహికల్ని జీప్ అంటారు, కార్ అంటారు, ట్రక్ అంటారు. సో సారీ, ట్రక్ అనేది మనకి లైలాండ్లు ఉండే చూసా, వాటిని ట్రక్ అంటారు. ఇక్కడ కారు జీప్ అంటారు. చూడండి, అది పెట్టాడు కానీ అది కరెక్ట్ కాదు, అక్కడ పెట్టకూడదు. 100 మీటర్ల డిస్టెన్స్లో వెనక సైడ్ పెట్టాలి. ఇక్కడ ఇంకోటి పెట్టాడు చూడు రోడ్డు మీద. 100 మీటర్ డిస్టెన్స్లో పెట్టాలి, ఎందుకంటే 100 మీటర్ డిస్టెన్స్ నుంచి వాడు ఇన్ కేస్ ఎమర్జెన్సీకి వచ్చి చూసి బ్రేక్ వేసిన యాక్సిడెంట్ లేకుండా ఉంటాయి అనమాట. అందుకని 100 మీటర్ల డిస్టెన్స్లో పెట్టాలి, అది రూలు. అది ఫ్రెండ్స్. ఇంకా మోస్ట్లీ ఖర్చు ఎంత అయింది, శాలరీ ఎంత వచ్చింది, ఇంకొకటి ఏజెన్సీలు. ఏజెన్సీ అనేది నమ్మేది కాదు ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటా, ఉలవపాడు జామ్ మామిడికాయ అని చెప్తారు, కానీ ఉలవపాడు కాయలు ఉండవు. ఆ టైప్లో ఎవరినో ఒకరినో ఇద్దరినో వెళ్ళిన వాళ్ళని చూపించి ఏజెన్సీలు ఏం చేస్తాయంటే మా వాళ్ళు వెళ్ళారు అని చెప్పి చెప్తారు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఈరోజు ఉన్న పరిస్థితి రేపు ఉంటలే. ఈరోజు రిక్రూట్మెంట్ కావాలని చెప్తున్నారు, అది ఓకే అయిపోయి ఒక నెల 2 నెలలు అవుతుంది, ఇంకా అవసరం లేదంటున్నారు. ఈ మధ్యలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలా ఏజెన్సీలు ఇలాగే స్ట్రగుల్ అవుతున్నాయి. జెన్యున్గా చేసేవాళ్ళైనా ఫేక్గా చేసేవాళ్ళైనా ఇలాగే ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే ఇల్లీగల్గా రావడం ఎక్కువైపోయింది. సో అందుకని గవర్నమెంట్ కొన్ని కొన్ని కంపెనీస్ని ఏం చేస్తుందంటే బ్యాన్ చేస్తుంది. ఆ బ్యాన్ చేసిన పరిస్థితిలో ఎవడైతే ఆ కంపెనీ త్రూ వీసా ప్రాసెస్ చేసుకున్నాడో వాడికి కూడా ప్రాబ్లం అయిపోతుంది. సో నెక్స్ట్ వాడు ఇంకో దానికి వీసా చేసుకోవడానికైనా లేదా ఇంకో కంపెనీకి వెళ్తానికి మినిమం ఒక 3 to 4 months 6 months wait చేయాల్సి వస్తుంది. ఈ 6 months wait చేసిన తర్వాత వాడికి జీవితం మీద విరక్తి వచ్చేసి, వీడికి డబ్బులు కట్టి ఇన్ని నెలలు వెయిట్ చేసి ఊర్లో చెప్పాము ఏందిరా నాయన ఈ పరిస్థితి అనిపించింది. అవి ఎందుకులే అనుకున్నారు. కానీ నేను ఒక విషయం అయితే చెప్తాను, గట్టిగా రావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం వదలమాకండి. ఒకసారి ఇదైనా 2 సార్లు ఇదైనా కానీ కాన్ఫిడెంట్గా చేసుకోండి, కంపల్సరీగా అయ్యిద్ది. నా జీవితంలో కూడా అలాగే జరిగింది. 2021 నుంచి స్టార్ట్ చేశాను నేను. ఇక్కడ బండి పక్కగా తీసాను చూడండి, ఎందుకంటే నా వెనకాల 2-3 కార్లు కొట్టుకుంటున్నారు పాపం వాళ్ళు. నేనేమో స్పీడ్ లిమిట్ ప్రకారం వెళ్ళాలి, వాళ్ళు ఎట్ట బట్టి అట్ట వెళ్తారు లోకల్స్ కాబట్టి. సో వాళ్ళకి దారిచ్చి మనం వెళ్దామని పక్కకు తీసా. సో అది పరిస్థితి. 2021లో స్టార్ట్ చేస్తే 2022 చివరికి ఒక ఐదో తగిలాడు. ఆడికి ఒక 3 లక్షలు కట్టి మాల్టా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అని బస్ డ్రైవర్ 3 పొజిషన్స్ ఉన్నాయని చెప్తే, అమ్మ నేను ఆశపడి ఆడికి కడితే వాడు బ్లడ్ టెస్ట్ అంటాడు, ఎంప్లాయీతో ఇంటర్వ్యూ అంటాడు, జూమ్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఏదేదో చేయించాడు. చివరికి ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల తర్వాత ఫోన్లు ఎత్తడు, సమాధానం చెప్పడు. రెగ్యులర్గానే ఫోన్లు ఎత్తడు, సమాధానం చెప్పడు. ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఏం చేశాడంటే చిన్నగా లాయర్ చేత నోటీసులు పంపించాడు నాతో పాటు 16 మందికి. అప్పుడు నేను ఒక్కడే అనుకున్నా, ఇంకా 16 మంది ఉన్నారు. వీళ్ళన్ని హెరాస్ చేస్తున్నారు, కాల్స్ చేసి ఇసుకెత్తున్నారు, ఆఫీస్కి వచ్చి ఏది ఇస్తున్నారు అని చెప్పి హెరాస్ చేస్తున్నారు అనమాట. సిటీలో ఇక్కడికి వచ్చాక, విలేజ్లోకి వచ్చాక 30 కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు, 30 స్పీడ్ లిమిట్ అనమాట. సో అది పరిస్థితి. ఇక వాడు కేసు పెట్టడం తర్వాత మేము సరే ఈ తలకాయ నొప్పులు ఎందుకులే, మనం ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నాం కదా బయట దేశాలకి, ఈ కేసులు ఈ తలకాయ నొప్పులు ఎందుకులే అని చెప్పి వదిలేసేవాడిని. తర్వాత ఎతుకుతా ఎతుకుతా ఉన్నాను, టైం గడుపుతూ ఉంది. కెనడా ట్రై చేసా, న్యూజిలాండ్ ట్రై చేసా. అన్నిటికంటే కూడా నాకు కొద్దిగా ఖర్చు తక్కువలో ఈజీగా రావడానికి ప్రాసెస్ ఇదే ఒకటే దొరికింది. సరే ఇక తప్పదు కదా మనకి, అని మళ్ళీ స్టార్ట్ చేసుకున్నా 2024లో, 23లో స్టార్ట్ చేశాను, 24 ఎండింగ్ అలా అయింది, 25కి ఫ్లై అయ్యాను అనమాట. అది పరిస్థితి. సో ఈజీగా రావు, ఏది ఈజీగా రాదు. ప్రతి ఒక్కటి ఏంటంటే మనం అబ్జర్వేషన్ చేసి అర్థం చేసుకొని దాన్ని ఫాలో అవ్వాలి కంపల్సరీ. ఫస్ట్ అటెంప్ట్లోనే ఎవరికి అన్నీ జరగవు, జరిగిన వాళ్ళు అదృష్టవంతులు, చాలామంది జరగదు. సో జరగవు కాబట్టి మనం ఏం చేయాలంటే అర్థం చేసుకోవాలి, ఎక్కడ మిస్టేక్ ఉంది, ఎక్కడ జరుగుతుంది ఏందనేది అర్థం చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా గమ్యస్థానానికి చేరడానికి విలేజ్లోకి వచ్చాం కదా. విలేజ్ నుంచి రైట్ సైడ్కి వెళ్తే చిన్నగా హైవే తగిలిద్ది. హైవే వస్తుంది అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే మీకు చూపిస్తాను నేను. కార్ల మీద మంచు చూడండి అసలుకి పడి 2 రోజులకి ఈ రకంగా జనాలు కూడా మామూలుగానే తిరుగుతున్నారు ప్రశాంతంగా. మాకైతే బయటికి దిగుతుంటే వణుకొచ్చేస్తుంది, కానీ ఇక్కడ వాళ్ళు అలా అలవాటు పడిపోయారు కదా. పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్లను కూడా కదిలీకుండా అట్టాగే పెట్టారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయో మరి. సో అది ఫ్రెండ్స్ పరిస్థితి. నేను వీడియోస్ తీసి పెట్టడానికి టైం పడుతుంది కానీ పెడతా ఉంటాను. నాకేందంటే సోది చెప్పడం అది ఇది అని చెప్పడానికి ఇష్టం ఉండదు అనమాట, అందుకని పెట్టట్లేదు. లేదంటే ఊరికే ఒక వీడియో తీసి ఏదో ఒకటి పెట్టినా చూస్తారని నాకు తెలుసు, కానీ అట్లా చేయటం ఇష్టం లేదు. ఏదన్నా పెడితే ఇన్ఫర్మేటివ్గా ఉండేటట్టు పెడితే బాగుంటుందిలే అనే ఆలోచన. లేదంటే డైలీ నేను స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఎండ్ అయ్యేంత వరకు రోజుకు ఒక వీడియో పెట్టొచ్చు, పెద్ద మ్యాటర్ కాదు అది. జస్ట్ లొకేషన్స్ చూసుకోవడానికి ఆనందపడతాను కదా అని ఆ వీడియోస్ వల్ల ఉపయోగం ఉండదు అనమాట మీకు, అందుకని పెట్టట్లేదు. ఎవరైనా అలా అయినా పెట్టండి అంటే కాదు పెడతా, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నేను సాటిస్ఫై అవ్వలేను వితౌట్ ఇన్ఫర్మేషన్. జస్ట్ ఏదో చూపించి అది ఆ రైట్ సైడ్లో చూశారు కదా, నేను చూపిస్తానులే తర్వాత. సో ఆ సింబల్ వచ్చేసి హైవే వస్తుందని అర్థం అనమాట. హైవే వచ్చినప్పుడు డైమండ్ షేప్లో ఎల్లో కలర్ సింబల్ వస్తుంది, కనబడుతుంది. ఇది రైల్వే స్టేషను రైట్ సైడ్లో అది కనపడేదే హైవే. ఎంత ఆనందంగా ఉందో రోడ్డు చూసిన తర్వాత. నా కో డ్రైవర్కి అయితే దడొచ్చేసింది పాపం. యాక్చువల్గా మేము రోజుకి వచ్చేసి 8 8 + 8 16, మ్యాక్సిమం 16 అవర్స్ డ్రైవింగ్ చేయాలి. నేను 4 గంటలు తోలి మనోడికి ఇస్తే మనోడు ఒక 4 గంటలు తోలుతాడు. మళ్ళీ మనోడు తోలి 4 గంటలకి రెస్ట్ ఉండదు. ఇక హైవేకి ఎట్లయితే హైవే చేరుకున్నామయ్యా.
సో అటు ఇటు కానీ ప్రయాణం అనేది ఎలా ఉందంటే తెలియకుండా తెలిసి తెలియకుండా రూట్ మ్యాప్ తీసుకొని వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ వాడాల్సింది ఏంటంటే యూరో బ్యాగ్ కానీ టామ్ టామ్ అని ఉంటుంది. ఈ రెండు వాడాలి. ఈ రెండు వాడితే మన ట్రక్ ఉన్న రోడ్లే చూపిస్తుంది అనమాట. మేము గూగుల్ మ్యాప్స్ వాడటం వల్ల మనకేమవుతుందంటే కార్ వెళ్ళే రోడ్డు కూడా చూపిస్తుంది. దానివల్ల మేము ఇది మిస్టేక్ చేసాం అనమాట. సో ఎవరైనా అంటే ఆల్మోస్ట్ యూరోప్లో ఉన్న అందరు డ్రైవర్లు తెలుసు, ఇన్ కేస్ చెప్తున్నా, ఫస్ట్ గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసుకొని ఆ తర్వాత దాన్ని యూరో వ్యాగ్లో పెట్టుకోవాలి. యూరో వ్యాగ్లో పెడితే ఇది చూసి ఎల్లో కలర్ది అదే సింబల్ అనమాట హైవేది. సో యూరో వ్యాగ్లో పెడితే యూరో వ్యాగ్లో ఓన్లీ మన ట్రక్ 7.5 టన్ ఎబో ఉన్న వెహికల్స్కే ఉన్న రోడ్లోనే మనకి సజెస్ట్ చేస్తుంది అనమాట. సో యూరో వ్యాగ్లో ఓకే అనుకున్న తర్వాత అప్పుడు గూగుల్ మ్యాప్లో పెట్టుకోవచ్చు. ఇది ఎల్లో కలర్ కనబడుతుంది చూడండి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో. ఇప్పటికి నేను చెప్పిన దగ్గర నుంచి 3-4 కనబడ్డాయి. సో హైవే రీచ్ అవుతున్నాం అని అర్థం అనమాట. సో అది ఫ్రెండ్స్ పరిస్థితి. సో నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటా. Bye friends.